మానవత్వం చాటుకున్న కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ SAF Settibalija action force ద్వారా 30,000 ఆర్థిక సాయం. అంబాజీపేట మండలం చిరతపూడి గ్రామం చినపాలెం చెందిన పితాని రమేష్ గత కొంతకాలంగా క్యాన్సర్తో బాధపడుతున్నాడు. విషయాన్ని ఎస్ఏఎఫ్ సభ్యులు రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ దృష్టికి తీసుకువెళ్లారు. పితాని రమేష్ ఆర్థిక పరిస్థితి తెలుసుకున్న మంత్రి వైద్య ఖర్చుల నిమిత్తం 20,000 ఎస్ఏఎఫ్ సభ్యులకు అందజేశారు. ఎస్ఏఎఫ్ సమకూర్చిన రూ. 10,000 కలిపి రూ. 30,000 రమేష్ కుటుంబానికి అందజేశారు. మంత్రి సుభాష్కు ఎస్ఏఎఫ్ సభ్యులకు రమేష్ కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు.
గారిని సంప్రదించడం జరిగింది. తక్షణం అన్నయ్య గారు ఒక 20,000 రూపాయలు ఆయన ఇచ్చి, అలాగే మన ఎస్ఏఎఫ్ ద్వారా మన సంఘీయులు కూడా ఎంతో కొంత సాయం చేసి వారిని ఇమ్మటం జరిగింది. దానికి అలాగే ఎస్ఏఎఫ్ ద్వారా కూడా ఒక 10,000 రూపాయలు మేము అందరం కూడా వేసుకుని, మరియు అన్నయ్య గారు ఇచ్చిన 20,000 రూపాయలు ఇచ్చి ఇవ్వడం జరుగుతుంది ఈరోజు. అలాగే మేము ముఖ్యంగా చెప్పేది మీ అందరికీ ఎస్ఏఎఫ్ ద్వారాగా లబ్ధి పొందాలనుకునే వారు ఎవరైనా ఉంటే, బాగా ఆపదలు ఉన్న వారిని ఆదుకోవాలని మానవతా దృక్పథంతో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మండలంలో ఒక 10 మంది సభ్యులు కుదిరి వారు 10 మంది కూడా వారి తోసినంత సాయం చూసి, దానితో పాటు అన్నయ్య గారిని కూడా మనం అడిగి ఎస్ఏఎఫ్ ద్వారాగా ప్రతి కార్యక్రమం చేసి ఇంకా ముందు ముందు ఈ ఎస్ఏఎఫ్ని మరింత బలోపేతం చేసి ప్రతి ఒక్కరికి కూడా విద్య, వైద్యం ఈ రెండే ముఖ్యం. ఈ ఎస్ఏఎఫ్ ద్వారాగా ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని మన శెట్టిబలిజ యువత అంతా కూడా ఇంకా ముందుకు తీసుకెళ్ళి దీన్ని ఇంకా మంచి అభివృద్ధిలో తీసుకురావాలని మేము కోరుకుంటున్నాం. దానికి మన ఎస్ఏఎఫ్లో కొంత టీం ఏర్పడి దీన్ని ముందుకు తీసుకెళ్తారని మరీ మరీ ఆశిస్తున్నాం.